ఉన్నారు ఇక్కడ.
హల్లెలూయా.
దైవజన రాత్రి నిద్ర పట్టడం లేదు మాకు.
Thank you, Lord. Yes,
దేవుని ఆత్మను దుఃఖపరచకుడి.
yes.
చప్పట్లు కొడదామా? చప్పట్లు కొడదామా?
Hallelujah, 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 hallelujah,
చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ దేవుని హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆత్మదేవుడు తెలియజేస్తున్నాడు. గర్భసంచిలో ప్రాబ్లం ఉంది, గర్భసంచిలో ప్రాబ్లం ఉంది, గర్భసంచిలో నీటి బుడగలు వచ్చి గర్భసంచిలో సమస్యలు కలిగి బాబు కడుపు నొప్పితో బాధపడుతున్నటువంటి వారు ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు పాడైపోయిన గర్భసంచిని బాగు చేయడానికి ఇష్టపడుతున్నాడు.
hallelujah.
TV పాడైపోతే టీవీ మెకానిక్ దగ్గరికి వెళ్తే అతను ఎలా బాగు చేస్తాడు? దేవుడు ఒక నిర్మాణకుడు కనుక పాడైపోయిన గర్భసంచిని బాగు చేయడానికి ఇష్టపడుతున్నాడు.
యేసయ్యా.
ఈ రాత్రి పరిశుద్ధాత్మదేవునితో మాట్లాడుతున్నాడు.
హల్లెలూయా,
ఈ రాత్రి ఆత్మదేవునికి సమస్తము సాధ్యమే.
హల్లెలూయా.
అందరు చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మదేవుని కనపరుచుకుందాం. పరిశుద్ధాత్మదేవుని కనపరుచుకుందాం. చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మని కనపరుచుకుందాం. కిడ్నీ బలహీనతతో ఉన్నటువంటి వారు, కిడ్నీ బలహీనతతో ఉన్నటువంటి వారు, కిడ్నీలో రాళ్ళున్నాయని, కిడ్నీలో ఇన్ఫెక్షన్ ఉందని, బ్యాక్ పెయిన్ వస్తూ బ్యాక్ పెయిన్ వస్తూ బాధపడుతున్నటువంటి వారు ఇక్కడ ఉన్నారు. ఆత్మదేవుడు వారిని స్వస్థపరచడానికి ఇష్టపడుతున్నాడు.
Yes.
ఆత్మదేవుడు రాత్రి స్వస్థపరచడానికి ఇష్టపడుతున్నాడు. Glory, hallelujah, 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 hallelujah.
Hallelujah.
నేను ప్రార్థన చేయబోతున్నాను. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును.
అవునయ్యా,
విశ్వాస సహితమైన ప్రార్థన సమస్యను తొలగించును.
తొలగిస్తూ
విశ్వాస సహితమైన ప్రార్థన మూయబడిన గర్భాన్ని తెరుచును.
అయ్యా. హల్లెలూయా,
అందరు చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ దేవుని కనపరుచుకుందాం.
హల్లెలూయా,
Hallelujah, hallelujah, hallelujah. Thank you Lord, thank you Jesus, thank you Jesus, thank you Master, thank you Lord.
hallelujah,
అందరూ ప్రార్థనలో ఉందాం. వీరి వైపు మీ చేతులు చాపండి. దేవుడు వారి సమస్యను తొలగించాలి.
హల్లెలూయా.
మీరు ఎవరు దీవిస్తారో నేను వారు దీవిస్తానని వాగ్దానం చేశాడు.
అవును ప్రభువా,
మీరు ఎవరు దీవిస్తారని వారు దీవిస్తానని వాగ్దానం చేశాడు.
అవును నాయనా.
ఆయన నమ్మదగిన దేవుడు.
అయ్యా,
ఆయన ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. హల్లెలూయా. నీ పేరే పేరు ఏంటి నీ సమస్య?
రిబ్కా. నిద్ర పట్టదు నైట్.
చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ దేవుని కనపరుచుకుందాం. రవల రషబ పరిక. పాస్టమ్మ గారు ఎక్కడ ఉన్నారు?
హల్లెలూయా,
అక్కడ నిలబడకండి. ఈ ప్రార్థన హీలింగ్ ప్రేయర్ చేసేటప్పుడు వెనకకు వస్తుంటే మంచిది, వాళ్ళు పడిపోతున్నారు. మేము స్టేజ్ మీద ఉన్నాం కనుక అందరు చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ దేవుని కనపరుచుకుందాం.
సహాయం చేయవాడా, సహాయం చేయవాడా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. Touch me Jesus, touch me Lord. యేసు క్రీస్తు నామములో నిద్ర భంగము చేస్తున్న చీకటి ఆత్మ బయటికి పొమ్మను.
యేసు నామములో.
ఇప్పుడు యేసు నామములో బిడ్డలు వేధిస్తున్న చీకటి ఆత్మ కాల్చబడునుగాక.
ఆమేన్. హల్లెలూయా.
ఆత్మకార్యం జరిగించండి, ఆశ్చర్యకార్యం జరిగించండి. నీ ఆత్మతో బలపరిచి బాగు చేసి ఈ రాత్రి యేసు నామములో మంచి నిద్ర కలుగునుగాక. యేసు నామములో మంచి నిద్ర కలుగునుగాక.
కలుగునుగాక.
కృప చూపించి బలపరిచి మేలు చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్న పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, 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 ఆమేన్. చప్పుడు కూడా పరిశుద్ధాత్మ కనపరుచుకుందాం. యేసు క్రీస్తు నామములో మూయబడిన గర్భము తెరవబడునుగాక కనిపిస్తుంది.
ఆమేన్.
యేసు క్రీస్తు నామములో మూయబడిన గర్భము తెరవబడునుగాక కనిపిస్తున్నాను.
ఆమేన్.
మారనుభవాన్ని మధురముగా మార్చగలిగిన సమర్థుడవు నీవే ప్రభువా. నీ నామములో బిడ్డను దీవిస్తున్నాను తండ్రి, నీ నామములో బిడ్డను దీవిస్తున్నాను ప్రభువా.
హల్లెలూయా.
అయ్యా, నీ ఆత్మ కార్యములు అయ్యా వచ్చే సంవత్సరం సభలలో గొప్ప సాక్షిగా నిలబడుగా ఆజ్ఞాపిస్తున్నాను. కార్యము జరిగించండి, కార్యము జరిగించండి, కార్యము జరిగించండి. యేసు నామములో గర్భము ఫలించునుగాక.
ఆమేన్.
యేసు నామములో గర్భము తెరవబడుగాక.
ఆమేన్.
ఆత్మకార్యం చేయండి అయినా. నీ దాసుల యొక్క నిక్షేపణ ద్వారా కార్యము జరగపజేసి నీకు మహిమ తెచ్చుకున్న మన యేసు నామములో ప్రార్థిస్తున్న పరమ తండ్రి.
హల్లెలూయా. ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
నీ పేరేం పేరు?